మమ్మీ
ఆగాగాగాగా, ముందు హారతి తీసుకోవే. పరీక్షలు ఎలా రాసావు?
సూపర్.
అమ్మాయి భువనా, ఈ అబ్బాయి ఏడుతున్నా, ఈ అబ్బాయి రాము హైదరాబాద్ నుంచి బావ తీసుకొచ్చాడు. ఈ ఆట నుంచి ఇంట్లో పనులన్నీ ఇతనే చేస్తాడు. ఇకపోతే ఈమె
ఈ చెల్లెలు రాజాబాబు గారి ఇల్లాలు, ఈ ఇంటికి మహాలక్ష్మి, పేరు భువనేశ్వరి.
పోర్ని బండబడా, ఇవన్నీ నీకెట తెలుసు నాయనా?
మీరే కదండి చెప్పారు.
నేనెప్పుడు చెప్పినా?
అబ్బా చెప్పుంటావులే అన్నయ్య, నువ్వు వచ్చి హారతి తీసుకో బాబు. అరే రే, హారతి తీసుకోమంటే కాళ్ళ మీద పడతావేంటయ్యా?
కనిపించని దేవుణ్ణి పూజించే కంటే కనిపించే మీలాంటి దేవతను పూజిస్తే పుణ్యమని బతికున్నప్పుడు మా అమ్మ చెప్పింది.
అంటే ఇప్పుడు?
అవునండి, నా చిన్నప్పుడే మా అమ్మ చనిపోయింది.
అయ్యో పాపం అన్నయ్య, బిడ్డ ఎప్పుడైనా బయలుదేరాడో ఏమో. తినడానికి ఏమన్నా ఏర్పాటు చెయ్యి.
అట్నే రానాయనా రా, పరిచయం చేయడానికి ఇంకా బోల్డ్ అని క్యారెక్టర్లు ఉన్నాయి ఇంట్లో.
నువ్వు వెళ్ళు నాయనా.
ఏమే ఈవిడ?
మీ మొగుడు మీరే చెప్పారుగా, మా ఆవిడ పేరు భ్రమరాంబ, పేరుకు నేను తాళికట్టాను కానీ ఆవిడే నా మొగుడు, కంచు టైప్ అని చెప్పలా?
నేను ఎప్పుడు చెప్పినాను?
చెప్పే ఉంటావులే, లేకపోతే ఆ సంగతి ఈ పిల్లాడి కట్టా తెలుసుద్ది. నీ సంగతి చెప్తా, లోపల రా, చూసుకుంటా నీ సంగతి.
ఓర్ నాయనో, మా ఫ్యామిలీ మ్యాటర్ ఇప్పటిదాకా ఎవరికి తెలియకుండా లీక్ కాకుండా చూసుకుంటా వస్తున్నానే. నీకెప్పుడు చెప్పినాను నేను?
మీరే చెప్పారు కదండి.
నేనెప్పుడు చెప్పినాను నాయనా?
అబ్బా చెప్పే ఉంటావులే మావయ్య, పద.
మరి వీళ్ళు
ఇందాక అన్నీ నేనే చెప్పానన్నావు కదా, వీళ్ళెవరో చెప్పు చూద్దాం.
<laughs> చెప్పేదేముంది సార్, వీళ్ళు ముగ్గురు మీ పిల్లలు. ఇదిగో ఈ పెద్ద దాని పేరేమో త్రిష, ఈ రెండో దాని పేరేమో నయనతార, ఇంక బుజ్జి చూసారు, దీని పేరు ఇలియానా.
కరెక్ట్ గా చెప్పినావు నాయనా. ఇట్టయితే అన్నీ నేను చెప్పినట్టే.
Thanks నాన్న, మా పరువు కాపాడినందుకు.
నైనా వాళ్ళ ముద్దు పేర్లతో పాటు వాళ్ళ అసలు పేర్లు కూడా మీరే చెప్పారు నాయనా.
ఏంది నాయనా?
పోలేరమ్మ, అండాలమ్మ, నూకాలమ్మ.
ఇవన్నీ నేను చెప్పలేదమ్మా. నేను ఎప్పుడు చెప్పినాను నాయనా?
ఇందాక చెప్పారు కదండి.
అక్కడి నుంచి ఇక్కడ దాకా నేనేం చెప్పలా.
నాన్న, మా అసలు పేరు చెప్తావా? ఉండు, అమ్మకు చెప్తా.
వద్దమ్మా, అమ్మ అసలే కోపంగా ఉందే.
ఏంటి సార్ చిన్నపిల్లలు కూడా భయపడతారు
వాళ్ళ సంగతి నీకు తెలుసు నాయనా, అందరూ కలిసి కుమ్మేస్తారా?
అంటే?
ఓయబో నీ ఎవరు సార్లే యావద్దు పోయా, నువ్వు పోయా, నువ్వు జడా అన్ని డబ్బులు తగులుకుంటున్నాడా ఎవరు రైతులు?
Sir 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 Saibabu గారు, అరే ఆగండి.
వద్దు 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 వద్దు, నువ్వు చాలా పెద్దోడయ్యా, నీతో సావాసం నాకు వద్దా.
అరే సార్, మీ బావగారు ఏం చెప్పారు సార్?
ఏం చెప్పినాడు? అన్నింటి నన్ను ఇరికించమని చెప్పినాడా?
అలా కాదు సార్, అందరికీ పరిచయం చేయమని చెప్పారు కదా.
చేసే కదా ఎట్ అయిపోయిందా. ఇప్పుడు లోపలికి వెళ్తే ఎక్కడ ఏం పగలుతుందో తెలదో, పెట్టేసినావు కదా పీడే.
అది కాదు సార్, అందరినీ పరిచయం చేశారు కానీ ఏమైనా పరిచయం చేయలేదండి.
మా బావే పరిచయం చేశాడు కదా, ఆయన ముద్దులు కూతురనే.
కూతురని చెప్పారు కానీ డీటెయిల్స్ అని చెప్పలేదు కదా సార్.
అంటే డీటెయిల్స్ చెప్పంటావు, Litigation ఏమి లేదు కదా?
Please sir. భలేవారు సార్.
ఒట్టా?
ఒట్టు సార్.
మా బావ ముద్దుల కూతురు భద్ర హైదరాబాద్లో నోబుల్ కాలేజీలో చదువుకుంటోంది.
నోబుల్ కాలేజా?
ఏనైనా ఆడపిల్ల ఆ కాలేజీలో చదవకూడదా?
అది కాదు సార్, నేను కూడా అదే కాలేజీలో చదువుతున్నాను.
మీరు కూడా అదే కాలేజ్లో చదువుతున్నారా?
అవునండి.
ఏ ఇయర్?
నేను ఫైనల్ ఇయర్.
నేను కూడా ఫైనల్ ఇయరే.
అవునా? మీదే గ్రూప్?
B group.
Sir నేను కూడా బి గ్రూపే సార్.
ఓ my God, మీరు ఏ బెంచ్ లో కూర్చుంటారు?
నేను లాస్ట్ బెంచ్ లో కూర్చుంటానండి.
అయ్యయ్యో, నేను కూడా లాస్ట్ బెంచ్ లోనే కూర్చుంటాను.
అయ్యో బాబోయ్, చూసారా సార్, ఒకే కాలేజు, ఒకే క్లాసు, ఒకే బెంచ్, కానీ ఒకళ్ళొకరు చూసుకోలేదు. ఎంత విచిత్రంగా ఉంది సార్.
నాకు మాత్రం చాలా తేడాగా ఉంది.
మధ్యలో ఈ తేడాగాడెవడు?
మా బావ కొడుకునైనా, పేరు పండు.
ఓ హాయ్.
ఆగో, నీకు హాయ్ చెప్పాలో బాయ్ చెప్పాలో తర్వాత డిసైడ్ చేస్తా. ముందే చెప్పు, మీ ఇద్దరు ఒకే కాలేజ్, ఒకే క్లాస్, ఒకే బెంచ్, కానీ మీ ఇద్దరు ఒకరినొకరు చూసుకోలేదు.
అవును. అవును. అవును, ఎస్.
ఎలా?
అద్ది భలే అడిగిన వాళ్ళుడా. నేను ఇప్పుడు దాకా నన్ను గుమ్మింది కాదు, ఈడ గుమ్ము చూద్దామా?
ఇప్పుడు ఈ రెండు కళ్ళు నీవే కదా?
అవును.
ఒకే ముఖానికి ఉన్నాయి కదా?
అవును.
పక్క పక్కనే ఉన్నాయి కదా?
అవును.
మరెప్పుడైనా ఈ రెండు కళ్ళు ఒకదానొకటి చూసుకుంటామో చూడు.
కష్టమే
కదా. మరి నీ ముఖానికి ఉన్న నీ రెండు కళ్ళే ఒకదాన్నొకటి చూసుకోలేకపోతే మేమిద్దరం ఎలా చూసుకుంటాం మిస్టర్ పండు?
ఓకే అర్థమైంది. కానీ చూడు, any time anywhere any centre నీ మీద నాకు డౌట్ రావచ్చు. My name is Pandu, నాతో జాగ్రత్తగా ఉండు. పద్మామయ్య.
అత్త నన్ను కుమ్మేయకుండా చూడు అల్లుడు.
ఏమండి సాయిబాబా గారు?
ఏ ఇంక చాలే,
అది కాదు, నా రూమ్ ఎక్కడో చూపించలేదు.
నేను చూపిస్తాను కదా.
హే, ఏంటిలా? Any problem?
ఇప్పటి వరకు లేదు, ఇక ముందే ఏం జరుగుతుందోనని టెన్షన్. ఇక్కడ నిన్నెవరైనా గుర్తుపడితే?
ఓసి నా పిచ్చి బద్దు, మనం చిన్నప్పటి నుంచి బోర్డింగ్ స్కూల్లోనే చదువుకున్నాం. మా ఊర్లోనే నన్ను ఎవరు గుర్తుపట్టలేరు, ఇంక ఈ ఊర్లోనా అసలు ఛాన్సే లేదు. అయినా ఇవన్నీ నేను చూసుకుంటాను కదా, జస్ట్ చిల్.
Thanks రా.
ఇంత చేస్తే సింపుల్గా thanks అని చెప్తావా? అది కూడా నోటితో.
నోటితో కాకపోతే ఎలా చెప్తారు?
లిప్స్తో.
లిప్స్తోనా?
నా లిప్స్తో నీ కళ్ళ మీద ఇలా ముద్దు పెట్టాననుకో, నా సిన్సియర్ thanks అని అర్థం. అదే నీ ముక్కు మీద ఇలా అన్నాననుకో, నా హార్ట్ఫుల్ thanks అని అర్థం. అదే నీ గెడ్డం మీద.
ఇడియట్. లవర్స్ thanks చెప్పుకోవాల్సింది కళ్ళ మీద, ముక్కు మీద, గడ్డం మీద కాదురా.
మరి?
ఏం పిల్లడు,
మావా నాగులో, మావా నాగులో, మావా నాగు.
ఏయ్,
హాయ్.
ఏమి ఎరగనట్టు వెళ్ళిపోతున్నావే? ఎవరు చూడదనుకున్నావా? ఏమి నువ్వు చేసిన పనే?
ఏం పనండి?
ఇప్పుడు చేసిన పనే.
నేను ఇప్పుడు ఏం చేశానండి?
అరే మా అమ్మాయిని వాటేసుకోలేదు.
ఎవరు వాటేసుకున్నారండి? మీ అమ్మాయి వచ్చి నన్ను వాటేసుకుంది.
అవునా? అయితే నీ తప్పేం లేదు నాయనా. నువ్వు వెళ్ళు, వెళ్ళు, వెళ్ళు. తప్పు చేయను నేనేమన్నా?
అబ్బా మళ్ళీ ఏంటి సార్?
ఏంటా మా అమ్మాయి నిన్నెందుకు వాటేసుకునింది నాయనా?
రే చీకటి అంట నాయనా.
ఎవరికి నైనా?
ఇంకెవరికైనా? మీ అమ్మాయికి నైనా.
ఎప్పటి నుంచి నైనా?
ఆగా, అంటే ఈ ఇంట్లో విషయాలు నీకు తెలియదంటే ఇక్కడ నీ ఇంపార్టెన్స్ అంటే నాకు బాగా అర్థమవుతుంది. నీతో నేను మాట్లాడేదంటే పా.
ఈ ఇంట్లో మనమే నంబర్ 1. మనకి తెలియకుండా ఏ పని జరగదు.
మరి ఈ విషయం ఎందుకు తెలీదు?
పెళ్లి కావాల్సిన పిల్ల కదా, రేజిగిట్ అనే విషయం ఎవరికైనా తెలిసిపోయింది అనుకో, ఎవరు పెళ్లి చేసుకుంటారు నైనా?
ఎవరు?
నైనా నైనా ఎవరికి చెప్పొద్దు నైనా.
మీరు ఇంతగా నన్ను అడుగుతున్నారు కాబట్టి నేను ఎవరికి ఈ విషయం చెప్పను. మీరు కూడా ఎవరికి చెప్పకండి.
ఎంత మంచి పిల్లోడైనా నువ్వా. పిల్లగాడంటే అట్టుండాల. పో నాయనా నువ్వు పో. అయినా రేజికట్ నాకు తెలియకుండా ఎప్పుడు వచ్చింది అబ్బాయి ఈ పిల్లకే? ఆ జబ్బులు చెప్పొచ్చాయా మావా నాగులో.
10 o'clock panchayat ఆఫీస్లో ఎంఆర్ఓ గారితో మీటింగ్, 11 o'clock రచ్చబండ దగ్గర సమావేశం, 1 o'clock లంచ్కే మళ్ళీ మీరు ఇంటికి వస్తున్నారు. ఇది ఈ రోజు మీ ప్రోగ్రామ్.
వారిని, బాగా ఫాస్ట్ గా ఉన్నావే. ఇలాగే పనిచేసుకుంటూ ఉండు.
First wicket out. Next. Aunty ఏం మీరు అవతల గుళ్ళో పూజ టైం అయింది, త్వరగా బయలుదేరండి.
నేను రెడీనయ్యా, పిల్లలు రావాలి, నేనేం చేయను.
నేను కూడా రెడీ.
మీరు రెడీ, బయట బండి కూడా రెడీ, త్వరగా పదండి.
ఆగో, ఏంటి నన్ను అవాయిడ్ చేసి వీళ్ళందరినీ తీసుకెళ్తున్నావు?
అంటే ఇంట్లో చాలా పనులు ఉన్నాయి కదా, నువ్వు నాకు కొంచెం హెల్పింగ్ గా ఉంటావని.
ఇంట్లో పనిచేయడానికి నేను సర్వెంట్ని కాదు, ఈ ఇంటి ఓనర్.
అలా చెప్పకపోతే నువ్వు వెళ్ళవు కదా. అంటే అది
my name is Pandu, నాతో జాగ్రత్తగా ఉండు.
పోరా గుండు. అదే లేట్ అవుతుంది, త్వరగా బయలుదేరమని చెప్తున్నాను.
పద మమ్మీ.
పద నాన్న, పద, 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 పద.
పూజ లేట్ అయినా పర్లేదు, ఎక్కడా కాంప్రమైజ్ అవ్వకండి. అమ్మయ్యా, ఆల్ అవుట్. ఏం లేదే, రాత్రేదో టిఫిన్ చేసినట్టు అనిపించింది, ఇప్పుడు ఫుల్ మీల్స్ చేయాలనుంది.
ఇప్పుడా? ఇంట్లో అందరూ ఉన్నారు.
పోనీ వాళ్ళ పర్మిషన్ తీసుకుని చేద్దామా మావయ్య? పోనీ అత్తయ్య? అత్తయ్య ఓ సినా పిచ్చి పద్దు, ఇంట్లో ఎవ్వరూ లేరే, అందరినీ బయటికి పంపించేశాను. హమ్ తుమ్ ఏక్ కమరే మే బంద్ హో.
ఈడప్పా, ఈ నెల మిస్ అయ్యాను. డాబా మీద పడుకుని లేట్గా లేచినట్టున్నాడు.
ఇక్కడ ఏం జరుగుతోంది నాయన?
ఏం లేదే.
మా అమ్మాయి నిన్ను వాటేసుకున్నా.
ఏమండి, ఏదైనా మాట్లాడేటప్పుడు కొంచెం చూసి మాట్లాడండి.
చూస్తున్నా నా కళ్ళతో.
ఏం చూశారు?
మా అమ్మాయి నిన్ను వాటేసుకున్నా గట్టిగా.
మీ అమ్మాయి నన్ను వాటేసుకోలేదండి, నేనే మీ అమ్మాయిని గట్టిగా వాటేసుకున్నాను.
అంత పని ఎందుకు చేసావు నాయనా?
నాకు కొంచెం పగటి చీకటి సార్, ఏదో కనిపించక.
బాగుంది నాయనా, బాగుంది. అమ్మాయికేమో రే చీకటి, నీకు పగటి చీకటి. మొత్తానికి ఏదో ఒక చీకటి దుర్కలుసుకునేదానికే ఇవన్నీ నమ్మడానికే. ఎట్టుంది నా ఫేసు? ఎర్రి ఎంగలప్ప ఫేసా?
మరి కాదా?
అంత మాట అంటావు నన్నా?
అనకూడదా? ఎందుకు అనకూడదో చెప్పండి. మీ దగ్గర డబ్బులు కొట్టేసి అవి తీసుకెళ్లి మీ బావకి ఆయన దగ్గర ఇంప్రెషన్ కొట్టేసి ఈ ఇంట్లో సెటిల్ అవ్వటానికి నాకు ఇంత హెల్ప్ చేసినందుకు మిమ్మల్ని వెర్రి వెంగలప్ప అని ఎందుకు అనకూడదో చెప్పండి.
ఆహా, అంటే ఇవన్నీ ప్లాన్ చేసుకుని వచ్చావన్నమాట నువ్వు.
100%.
1% కూడా నిన్ను వదిలేదానికి లేదయ్యా. మా బావతో చెప్పే నీ అంతు తేలుస్తా.
అంత మాట అన్నాడా? ఉండు, వాడి సంగతి చెప్తా.
వద్దులేండి సార్, నా కారణంగా మీలో మీకు.
బావో, నీకోసం ఏడాడో తిరుగుతుంటే నువ్వేడు కూర్చొని ఉండవా? నువ్వు కూడా ఏడా ఉండవా నాయనా? బావో, ఈడు సామాన్యుడు కాదు. ఈడేం చేసినాడు తెలుసునా?
బ్యాంకులో నీ దగ్గర డబ్బులు కాజేసి మళ్ళీ మనకిచ్చి మంచివాడిలాగా నాటకం ఆడాడు, అంతేనా?
ఇంత తెలిసి నాకు ఇంకా ఊరుకుంటావు ఏంది బావ? నాలుగు బేక్కుండా పీకో పీకమంటుంటే.
ఇంకొక్కసారి ఇతని మీద చాడీలు చెప్పావంటే నరికేస్తాను.
నన్ను పీకాడు ఎందుకు నాయనా? ఏం చెప్పా?
నీకేం చెప్పాను అదే చెప్పాను.
మరి నిన్ను పీకాలి, నన్ను ఎందుకు పీకాడు బావా?
వెళ్ళి ఆయన్నే అడుగునైనా. హలో, నీకేంటమ్మా ఇంటికి మహారాణివి, మాకు బోల్డ్ పనులున్నాయి.
ఏం చేస్తున్నావురా? నాకు కూడా ఒక చిన్న పని చేసి పెడతావా?
చెప్పు, చిటికలో చేసేస్తా.
నీకోసం చీర కట్టుకుని కనపడదాం అనుకున్నాను, హుక్స్ పట్టట్లేదు, కొంచెం వచ్చి పెడతావా?
నువ్వు ఫోన్ వెంట పెట్టేసి నేను ఇప్పుడే వచ్చేస్తున్నా.
ఆగో, ఎక్కడికి వెళ్తున్నావు?
హుక్స్ పెట్టాం. అదే నా రూమ్లోకి వెళ్తున్నాను.
అది మా అక్క రూమ్.
ఓ సారీ, నా రూమ్ అనుకున్నాను.
ఆగో ఇట్రా. మా అక్క రూమ్ ని నీ రూమ్ అని ఎలా అనుకున్నావు? నీ మీద నాకేదో డౌట్గా ఉంది. My name is Pandu, నాతో జాగ్రత్తగా ఉండు. ఇంతకీ నీ పేరేమన్నావు?
అందరితో అన్నాను కానీ నీతో ఏమనలేదు.
అందుకే కదా అడిగేది. చెప్పు, నేను నిన్నేమని పిలవాలి?
బావా అని పిలు.
బావానా? అదేం పేరు?
నా పేరే బావా.
బావా?
బావా అని అక్కమొగుని కదా పిలిచేది.
ఓ, నువ్వు అలా వచ్చావా? దీన్ని ఏమంటారు?
ద్రాక్ష పండు.
మరి దీన్ని?
ఆపిల్ పండు.
ఫ్రూట్స్ కదా పండు అని పిలవాలి.
అవును.
మరి నీ పేరు పండు అని పెట్టారేంటి?
ముద్దుగా ఉంటుందని మా అమ్మ నాకు ఆ పేరు పెట్టింది.
<laughs> అయ్య బాబోయ్, ముచ్చటగా ఉంటుందని మా నాన్నగా పేరు పెట్టాడులే.
ఓ చూడు బావా.
చెప్పా మరిది.
బామర్దా?
ఇప్పుడు నేను మీ అక్కని పెళ్లి చేసుకోపోయినా నువ్వు అక్క తమ్ముడివే కదా.
అవును.
అందుకే అలా పిలిచాను.
ఓహో.
1 minute. Hello.
ఒకసారా?
అబ్బా, ఇక్కడ పరిస్థితి ఏం బాగాలేదు కానీ నువ్వు చీర పేసా చుడిదార్ వేసుకుని వచ్చే.
ఎవరు?
లవరు.
లవరా?
మమ్మీ, ఈ చీరొద్దు, చుడిదార్ ఎక్కడా?